Hi friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే చూడండి, నేనైతే కొండ మామిడి చెట్టు మీద ఉన్నాను. ఇదిగోండి, పళ్ళు కూడా ఏరాను, కొన్ని కిందకి పడేసాను. ఇదిగోండి, నా చేతిలో ఉన్నది కొండ మామిడి పండు. ఇది కొండ మామిడి పళ్ళు సీజన్ అయితే మొదలైంది. ఇంకా ఈ వేసవి కాలంలో మా ఏరియాలో అయితే ఈ కొండ మామిడి పళ్ళును విపరీతంగా కాస్తాయి. కొన్ని పుల్లగా ఉంటాయి, కొన్ని తీయగా ఉంటాయి. కానీ ఈ కొండ మామిడి చెట్టు అయితే చాలా స్వీట్గా ఉంటుంది. పేరుకే కొండ మామిడి చెట్టు కానీ చాలా తీయగా ఉంటాయి ఈ పళ్ళు అయితే. చూడండి, ఈ పండుని ఇక్కడ ఉంది కదా, ఈ కాడని కొరికేసి చాలా తీయగుంది ఫ్రెండ్స్ ఈ పండు అయితే. ఆహా, ఆల్రెడీ ఈ కొండ మామిడి పళ్ళు వీడియో అయితే చేస్తాను. మీరు చూస్తున్న ఈ వీడియో కింద ఒక లింక్ ఉంటుంది, వైల్డ్ మ్యాంగోస్ అని. ఆ లింక్ని ఒకసారి టచ్ చేయండి, కొండ మామిడి పళ్ళు ఫుల్ వీడియో ఉంటుంది, దాన్ని అయితే చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని, మా గిరిజన కల్చర్ పైన మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన ST tribal culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ వంతు సహకారాన్ని అందిస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching. Bye.